బీట్రూట్ చాలా పోషకమైన కూరగాయ. బీట్రూట్ను క్రమం తప్పకుండా తీసుకోవటం ఆరోగ్యానికి చాలా మంచిది. పోషకాలు, ఫైబర్ పుష్కలంగా ఉన్న బీట్రూట్లో మాంగనీసు సమృద్ధిగా ఉంటుంది. ఇది ఎముకలు, కాలేయం, మూత్రపిండాల ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. బీట్రూట్లోని పొటాషియం, విటమిన్ సి మధుమేహ వ్యాధిగ్రస్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా మహిళలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. మోనోపాజ్ సమయంలో స్త్రీలకు పోషకాలు ఎక్కువగా అవసరం. వయసు పెరిగే కొద్దీ ఆరోగ్యం క్షీణించటం మొదలవుతుంది. కాబట్టి శరీరం, గుండెను జాగ్రత్తగా చూసుకోవటం చాలా ముఖ్యం. అలాంటి సమయంలో మహిళలు ప్రతిరోజు ఓ గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగటం అలవాటు చేసుకోవాలి. ఋతువిరతి సమయంలో బీట్రూట్లోని ఖనిజాలు ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. బీట్రూట్లో సహజంగా నైట్రేట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తనాళాలని విస్తరించడంలో, శరీరం చుట్టూ ఆక్సిజన్ను మోసుకెళ్లడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇది రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది. ఆక్సీకరణ ఒత్తిడి, వాపు ద్వారా ఉత్పత్తి అయ్యే ఫ్రీ రాడికల్స్ను తగ్గించే బీటా లైన్స్ అని పిలువబడే యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. ఇది గుండె ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి మహిళలు గుండె ఆరోగ్యానికి బీట్రూట్ను క్రమం తప్పకుండా తీసుకోవాలి. బీట్రూట్ను క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రక్తహీనతతో బాధపడేవారు తప్పనిసరిగా బీట్రూట్ తీసుకోవాలి. ఇది హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుంది. బీట్రూట్ జ్యూస్ను రోజూ తాగటం వల్ల స్త్రీలు ఋతువిరతి నుంచి ఉపశమనం పొంది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బీట్రూట్ ఈస్ట్రోజన్ను పెంచే ఫైటో ఈస్ట్రోజన్లకు మంచి మూలం. ఋతువిరతి సమయంలో ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గుతాయి. బీట్రూట్లోని పోలెట్ మానసిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. డిప్రెషన్ ప్రమాదాన్ని తగ్గించే న్యూరో ట్రాన్స్మీటర్ను ఉత్పత్తి చేస్తుంది. ఋతుక్రమం ఆగిపోయిన మహిళల్లో కార్డియోవాస్కులర్ మార్పులు సర్వసాధారణం. అదనంగా వారిలో తక్కువ ఈస్ట్రోజన్ స్థాయిల కారణంగా ఇన్సులిన్ నిరోధకతను అనుభవిస్తారు. ఇది రక్తనాళాల పనితీరును ప్రభావితం చేస్తుంది. ఇలా రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తీసుకోవటం వల్ల నైట్రిక్ ఆక్సైడ్ స్థాయిలు, రక్త ప్రసరణ పెరుగుతుంది. అయితే కిడ్నీ సమస్యలు ఉన్నవారు బీట్రూట్ జ్యూస్ తీసుకునే ముందు వైద్యుణ్ణి సంప్రదించాలి. ఈ సమాచారం మీకు కేవలం అవగాహన కోసం మాత్రమే. వైద్య చికిత్సకు ఇది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.